నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు మస్తానమ్మ, బెజవాడ మస్తాన్.
ఎలా ఉందండి సినిమా చూసారా?
చాలా బాగుందమ్మా సినిమా, చాలా బాగుంది సినిమా. అంటే Yatra 1 చూశాను, సరే 2 ఎలా ఉంటుందని వచ్చాను అంతే. టికెట్లు దొరకలే, అలా తీసుకున్నాం, ఎలా అలా సంపాదించుకున్నాం.
జనం కూడా బాగా వచ్చారండి.
బాగా హౌస్ఫుల్ అయిందమ్మా, చాలా బాగుంది సినిమా అయితే ఎక్సలెంట్. Mammotty గారి యాక్టింగ్ అయితే కళ్ళమ్మ నీళ్ళు వచ్చేసి చూస్తున్నారా, చాలా బాగుంది.
మరి ఆయన చనిపోయింది మొత్తం బాగా చూపించారని అంటున్నారండి చాలామంది.
అంటే ఆయన చనిపోయిన అంతగా చూపించలేదు మామూలుగా,
అంటే జనాలు బాధపడేది కానీ
చాలా బాగా అసలు రియల్గా జరిగింది కదా అది. పార్టీల సంగతి పక్కన పెడితే అది రియల్గా జరిగింది కదా, అది మనకు కళ్ళ ముందు కనపడతా ఉంటుంది. అక్కడ నిజంగా ఆయన కూడా Mammotty గారు, ఆయన గురించి చెప్పాల్సిన కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్, చాలా బాగా చేశారు ఆయన.
మరి జగన్ గారు కూడా చాలా రియల్గా చూపించారు జగన్ గారిని కూడా అంటున్నారు.
ఆయన నిజంగా Jiiva గారు నిజంగా జగన్ గారు లాగా ఉన్నారు ఆయన, సేమ్ జగన్ గారిని చూసినట్టే అనిపించింది ఆయన ఎక్స్ప్రెషన్ కానీ అది. కానీ
మరి జగన్ గారు రియల్ లైఫ్లో సేమ్ ఏదైతే జరిగిందో అదే చూపించారు, రాజకీయాలకు అతీతంగా అంటున్నారు. సేమ్ అలాగే చూపించారండి.
మరి వాళ్ళ రాజకీయాలు మనకు సంబంధం లేదు కదా, మా సినిమా చూడటానికి వచ్చాం, సినిమా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది,
అంటే ఈ సినిమా చూసినంతసేపు రాజకీయాలు చూసినట్టుందా లేదా మీకు ఒక సినిమా చూస్తున్నట్టే ఏదో అంటే జరిగిన కథ చూస్తున్నట్టుందండి?
బాగుంది సినిమా, స్టోరీ అంతా లైన్ బాగుంది. రాజకీయ ఫలానా రాజకీయ ఈ పార్టీ ఆ పార్టీ మాకు సంబంధం లేదు. ఓ సినిమాకి వచ్చిన సినిమా అయితే చాలా బాగుంది, ప్రతి ఒక్కళ్ళ యాక్టింగ్ బాగుంది, ప్రతి ఒక్కరిది బాగుంది. Jiiva గారు కానీ, Mammotty గారు కానీ, అలాగే హీరోయిన్ కింద చేసిన ఆవిడ గారు కానీ, అందరికి ఎక్కడ వరకు ఉండాలి. ఆ భారతి గారు ఎవరు మరి ఆ హీరోయిన్ తెలియదు,
మరి చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ ఎలా ఉందండి? నెగిటివ్గా ఏమైనా చూపించారా?
ఎవరైనా నెగిటివ్ అట్లా ఏం లేదు, రాజకీయ ఎత్తుగడలు చూపించారు అంతే, అంతేగాని ఆవిడని బాగా చూపించారు.
అంతే. సోనియా గాంధీ గారు అండి బాగా చూపించారా? అంటే అచ్చం సోనియా గాంధీ గారు లాగే ఉన్నారంటున్నారు.
ఆవిడ సేమ్ అట్లాగే ఉన్నారు.
ఓకే, మళ్ళీ నెక్స్ట్.
మాకు పార్టీలతో సంబంధం లేదమ్మా, జస్ట్ సినిమాకి వచ్చాం. ఎవరో మీలాంటి వాళ్ళు చెప్తే సోనియా గాంధీ, ఆ సోనియా గాంధీ దగ్గరలో ఉన్నారు అంతే.
ఓకే అండి, ఎంత ఇస్తారండి రేటింగ్ సినిమాకి మీరు?
సినిమా హిట్ అనుకున్నా, చాలా బాగుంది. మరి లేకపోతే ఇంతమంది జనం ఎందుకుంటారు జనం సినిమా హాల్లో?
నమస్కారం అండి, మీ పేరు?
దుర్గాప్రసాద్ అండి నా పేరు. నేను గన్నవరం నుంచి వచ్చానండి.
ఎక్కడి నుంచి వచ్చారండి? సినిమా చూసారండి?
ఆ సినిమా చూశానండి, చాలా సూపర్గా ఉందండి, చాలా బాగుందండి మేడం గారు.
ఎలా ఉందండి?
Yatra 1 కూడా చూశాను, ఇప్పుడు Yatra 2 కూడా చూద్దామని వచ్చాను. సినిమా అయితే చాలా బాగుంది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మ్యాక్సిమం అందరికీ తెలియదు. సీఎం కాకముందు ఎలా ఉన్నారు, ఎలా వచ్చారు, ఎలా కష్టపడి వచ్చారు అనేది ఈ సినిమా ద్వారా అయితే కనుక 100% అందరికీ తెలుస్తుందండి.
Jiiva గారు అసలు ఎలా చేశారండి జగన్ గారి క్యారెక్టర్?
సూపర్ యాక్టింగ్ అండి, సూపర్ అంటే సూపర్ యాక్టింగ్ అండి. Jiiva గారు అసలు ఎస్టిమేషన్ చేయలే, బాగా సెట్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారికి.
ఆయన యాక్టింగ్ చేస్తున్నంతసేపు మేము జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నట్టే అనిపించింది. Jiiva గారు అంత రియాలిటీగా చేశారు యాక్టింగ్.
అసలు ఎవరెవరి క్యారెక్టర్లు ఉన్నాయండి అందులో? కొడాలి నాని గారు కానీ, నందిగం సురేష్ గారు కానీ, రోజా గారు కానీ వీళ్ళంతా ఉన్నారండి.
నందిగం సురేష్ గారు ఉన్నారు,
కొడాలి నాని గారు లేరు, నందిగం సురేష్ గారు ఉన్నారు, షర్మిల గారు లేరు, రోజా గారు లేరు.
రోజా గారు లేరు,
ఎందుకని షర్మిల గారిని ఎందుకు తీసుకోలేదంటారండి?
మాకు తెలియదండి.
అంటే ఆవిడ ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఎంతో కష్టపడ్డారు, ఆయన కోసం తిరిగారు కదా చాలా, అంటే పాదయాత్రలో చూపించలేదు ఆవిడని?
పాదయాత్రలో షర్మిల గారిని చూపించలేదండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారినే చూపించారు,
మరి విజయమ్మ గారిని?
విజయమ్మ గారు చూపించారు.
విజయమ్మ గారినే చూపించారు.
చూపించారు, విజయం గారు చూపించారు.
అంటే ఆయన రియల్గా పడ్డ కష్టాలు ఇవన్నీ ఉన్నాయని అంటున్నారు, సేమ్ అలాగే ఉందండి సినిమా?
అలాగే ఉందండి, సేమ్ అలానే ఉంది.
మరి బాబు గారిని ఎలా చూపించారండి, చంద్రబాబు నాయుడు గారిని?
బాబు గారిని అండి బాగానే చూపించారు, బాబు గారిని కూడా
ఆయన క్యారెక్టర్ కానీ ఆయన కానీ.
బాగానే.
సరే, మళ్ళీ ఎవరు వస్తారనుకుంటున్నారండి సీఎం?
అది ప్రజల చేతిలోనే ఉంటుందండి, అది ప్రజల చేతిలోనే ఉంటుందండి అది.
అది.
Okay, thank you అండి.
Thank you, thank you అండి.